అందరికీ నమస్తే అండి. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, ముందుగా రైతు సోదరులందరికీ తెలియజేసేది ఏమనగా, రేపు అంటే ఇరవై ఏడవ తారీఖు వినాయక చవితి సంబంధ సందర్భంగా మార్కెట్కి అయితే సెలవు అండి. సార్, రేపు ఒక్కరోజు మాత్రమే సెలవు. అండ్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి రైతు సోదరులందరికీ. అయితే మార్కెట్ తీసుకొచ్చే రైతులు ఎవరైనా సరే, శాంపిల్స్ పెట్టే రైతులు ఎవరైనా సరే, ఇరవై ఏడో తారీఖు అయితే మార్కెట్ అనేది లేదు, ఇదైతే గమనించండి. సో పత్తి తీసుకొచ్చే రైతులు కావచ్చు, అపరాలు తీసుకొచ్చే రైతులు, వీళ్ళు ఏంటంటే తెలియక తీసుకొస్తారనమాట. కాబట్టి కొంచెం చూసుకోండి. అండ్ మీకు తెలిస్తే మీకు తెలియని రైతులకు కూడా కొంచెం తె- తె- తెలియజేయండి. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఛార్జెస్ వేస్ట్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా తెలియజేయండి అండి.